Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, అమెరికాలో ఉన్న మన ఇండియన్స్కి కొత్తగా టెన్షన్ స్టార్ట్ అయిందంటండి. సరే, అది ఏంటో అనేసి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అమెరికాలో భారతీయులకు కొత్త టెన్షన్ సంచలనంగా మారిందంటండి. అదేంటో చూద్దాము. అగ్రరాజ్యం అమెరికా అంటేనే విదేశీయులకు భయం పుడుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఇక భారతీయుల దుస్థితి మాత్రం మరింత దారుణంగా ఉంది. భారతీయుల వీసాలే ఎక్కువ సంఖ్యలో రద్దు అవుతున్నాయి. అమెరికా ప్రభుత్వం రద్దు చేసిన వీసాల్లో యాభై శాతం భారతీయ విద్యార్థులవేనని తేలింది. వీసా రద్దు అంటూ భారతీయులకు మెయిల్స్ వస్తున్నాయి. అమెరికన్ ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్కు అందిన నివేదికల ప్రకారం ప్రభుత్వం రద్దు చేసిన మూడు వందల ఇరవై ఏడు వీసాల్లో యాభై శాతం మంది భారతీయులు ఉన్నారంట. అయితే వారి వీసా రద్దుకు సరైన కారణాలు చెప్ కారణాలు అయితే చెప్పడం లేదంట. దీంతో విద్యార్థులు తీవ్ర ఆందోళనకు వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి చర్యల వల్ల విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక విద్యార్థులు అక్కడే చదువుకున్నారు. చాలా ఏళ్లుగా అమెరికాలోనే ఓపీటీపై ఉద్యోగాలు చేస్తున్నారు. ఓపీటీ అంటే ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. దీని ప్రకారం అమెరికాలో తాత్కాలికంగా ఉద్యోగం చేయవచ్చు. ఇలా ఉద్యోగం చేస్తున్న వారి వీసాలే ఇప్పుడు అమెరికాలో ఎక్కువగా రద్దు అవుతున్నాయి. అయితే ఈ వీసాల రద్దుకు మాత్రం కారణాలు స్పష్ట చెప్పడం లేదు. ఒక్క మెయిల్తో వీసాలను రద్దు చేస్తున్నారు. దీంతో భారతీయులు గందరగోళం నెలకొంది. ఇక్కడ న్యూస్ ప్రకారం వీసాలు రద్దు చేసిన విద్యార్థుల్లో యాభై శాతం మంది భారత్కు చెందినవారు కాగా పద్నాలుగు శాతం మంది చైనా దేశీయులు. తర్వాతి స్థానాల్లో దక్షిణ కొరియా, నేపాల్, బంగ్లాదేశ్ విద్యార్థులు ఉన్నారు. దీనిపై ఇమిగ్రేషన్ లాయర్స్ అసోసియేషన్ మాట్లాడుతూ Department of State, Immigration and Customs Enforcement అంతర్జాతీయ విద్యార్థులను లక్ష్యంగా చేసుకున్నాయని పేర్కొంది. ఈ విషయంపై భారత విదేశాంగ శాఖ నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇక చట్టబద్ధమైన పత్రాలు లేని విద్యార్థులను దేశం నుంచి బహిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే.
అమెరికాలో స్టూడెంట్స్కి నోటీసులు, ఆందోళనలో తెలుగు విద్యార్థులు. జనవరి నెలాఖరులో అమెరికా అధ్యక్షులుగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రెండు మూడు వారాల్లో అమెరికాలో student visa మీద చదువుకున్న వారు పూర్తిగా student visa రూల్స్ ప్రకారం ఉండాలని, కేవలం వారానికి ఇరవై గంటలు, అది కూడా యూనివ యూనివర్సిటీ క్యాంపస్లో ఉద్యోగం చేయవచ్చునని, అంతకు భిన్నంగా ఎవరు ఉన్నా వారు అమెరికా దేశం దేశంలో అక్రమంగా ఉన్నట్టే అని ఇమిగ్రేషన్ అధికారులు చెప్పటం, స్టూడెంట్స్ అందరూ భయాందోళన చెందటం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ పాయింట్ను సరిగ్గా అర్థం చేసుకోని స్టూడెంట్స్ అందరూ తమ తమ ఉద్యోగాలను సరిచేసుకోవటం జరిగి ఆ ఆందోళన సద్దుమణిగింది అని చెప్పాలి. లీగల్గా పద్ధతిగా ఉంటే ఎలాంటి సమస్య లేదు అని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే గత పదిహేను రోజులుగా దాదాపు అన్ని యూనివర్సిటీలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఇమిగ్రేషన్ ఆఫీసు నుంచి E V I S students and exchange visitor information systems నుంచి నోటీసులు ఈమెయిల్ ద్వారా రావడం మొదలయ్యాయి. ఈ విధంగా నోటీసులు వచ్చిన వారి సంఖ్య సంఖ్య వేలలో ఉందని తెలుస్తోంది. సాధారణ పరిస్థితుల్లో అమెరికా చట్టం ఏ విధంగా పనిచేస్తుందో తెలుసుకుందాం. అమెరికాలో స్పీడ్ లిమిట్ దాటి వెళితే పోలీసులు పట్టుకొని స్పీ స్పీడింగ్ నేరంగా టికెట్ ఇస్తారు. సాధారణంగా చిన్న వార్నింగ్, కొద్దిపాటి ఫైన్తో ఈ కేసులు ముగుస్తాయి. ఎక్కువసార్లు స్పీడింగ్ కేసులు డియుఐ, డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఉంటే ఆ వ్యక్తి డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తారు. అలాగే షాపులలో చేసే చిన్న చిన్న చిల్లర దొంగతనాలకు కూడా పోలీసులు చిన్న వార్నింగ్, కొంచెం ఫైన్ వేయడం జరుగుతూ ఉంటాయి. అలాగే పూల్ పార్టీ అని విద్యార్థులు, యువకులు పార్టీ పేరుతో ఇంటి పక్కన ఉన్న వారి ప్రశాంతతను భంగపరిస్తే పోలీసులు ఆ యువకుల మీద కేసు పెట్టడం జరుగుతుంది. ఇవి అన్నీ పూర్తిగా క్రిమినల్ కేసులు కావు. అయితే పోలీస్ రికార్డుల్లోకి వెళ్ళని కేసులు. ఇప్పుడు అమెరికాలో విద్యార్థులకు గతంలో వారిపై ఉన్న చిల్లర కేసులు బయటకు తీసి వారి ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాను వెనక్కి తీసుకొని దేశం నుంచి బయటకు పంపడానికి నోటీసులు పంపుతున్నారు. ఎప్పుడో కార్ డ్రైవ్ చేస్తూ చేసిన స్పీడింగ్ నేరానికి ఇప్పుడు ఈ శిక్ష ఏమిటి అని విద్యార్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. చూశారు కదండి ఈ వీడియోలో. కాబట్టి కారు స్పీడ్గా నడిచినా డ్రైవింగ్ క్యా వీసా క్యాన్సిల్ చేసేస్తారంట. అలాగే మనం ఇంట్లో ఎవరైనా పార్టీస్ కానీ, గెట్ టుగెదర్ పార్టీస్ కానీ ఇలాగ అయ్యేటప్పుడు పక్కన నైబర్స్ కానీ ఎవరికైనా డిస్టర్బెన్సెస్ అయ్యి వాళ్ళు కానీ కంప్లైంట్ చేశారనుకోండి, అలాంటి అలాంటి సిచ్యువేషన్స్లో కూడా వచ్చి వార్నింగ్లు ఇస్తారు. అలాంటి కూడా ఏదన్నా కేసులు కానీ పెట్టారనుకోండి, అవి కూడా ఏమైనా నోట్ చేసుకుని ఉంటే, నోట్ అయ్యి ఉంటే మాత్రం అలాంటి వాటికి అంటే రీజన్స్ వెతుక్కుంటున్నారన్నమాట, ఎట్లాగా ఈ స్టూడెంట్స్ని అమెరికా నుంచి పంపించేద్దామా అని. కాబట్టి చిన్ని చిన్ని ఏది కనపడినా, ఈవెన్ ఎక్కడైనా డ్రైవింగ్ డ్రంక్ చే డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్న అట్లాంటి చిన్న ఉన్న ఇంతకు ముందు అయితే వార్నింగ్ ఇచ్చి పంపించేసేవాళ్ళు, లేకపోతే ఫైన్ వేసి పంపించేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అలా లేకుండా అలా కాకుండా ఇప్పుడు వీసా ని వాళ్ళని క్యాన్సిల్ చేయ చేయాలి అన్న ఉద్దేశం ఉంది కాబట్టి వాళ్ళు ఏ రీజన్ మీద పంపించేద్దామా అని రీజన్స్ వెతుక్కుంటూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి రాకుండా ఉండాలి అంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. పైగా ఈమెయిల్స్ చేస్తున్నారంట, ఇవి బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తూ వాళ్ళు ఇంకా ఏమైనా దొరుకుతాయేమో, ఎవరెవరిని పంపిద్దామా అని చెప్పేసి అని చూస్తున్నారంట. అలాగే ఓపీటీ కూడా ఉంటుంది కదా, అక్కడ కూడా ఏమన్నా మళ్ళీ మిస్టేక్స్ చేస్తారేమో వీళ్ళు అనేసి కూడా ట్రై చేస్తున్నారంట. ఎందుకంటే ఓపీటీ మీద ట్వంటీ అవర్స్ మాత్రమే యూనివర్సిటీలో వర్క్ చేయడానికి ఉంటుంది. అంతకన్నా కానీ ఎక్కువ చేసినా, అలా కాకుండా మళ్ళీ బయట చేసినా ఒకవేళ వీళ్ళకి తెలియకుండా అలాంటి సిచ్యువేషన్స్లో కూడా వీసా క్యాన్సిల్ చేస్తారనమాట. కాబట్టి ఇవేమీ చేయకుండా ఇందులో నేను ఈ వీడియోలో మెన్షన్ చేసిన విషయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు కొంచెం వినేసి జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో మీద మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ డౌట్స్ ఏమన్నా ఉంటే ఈ వీడియో కామెంట్స్లో కామెంట్స్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే సరేనండి. ఇంకా ఈ వీడియో ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching this video అండి. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.